నమస్కారం మిత్రులారా కాశీలో కాళభేరవుడిని ఎదిరించిన హనుమంతుడు సృష్టిలోని అత్యంత పురాతన నగరం సాక్షాత్తు ఆ పరమశివుడి త్రిశూలంపై నిలిచిన క్షేత్రం భూమిపైనే ఉన్న ఈ భూలోకానికి చెందని ఒక దివ్యధామం అదే కాశీ చాలామంది కాశీని కేవలం ఒక పుణ్యక్షేత్రం అనుకుంటారు కాని అది పొరపాటు కాశీ ఒక నగరం కాదు అదొక అనుభూతి అదొక తత్వం మోక్షానికి చిరునామా అంతటి మహిమాన్వితమైన నగరానికి ఒక కాపలాదారుడు ఉన్నాడు ఆయన అనుమతి లేకుండా దేవతలు కాదు కదా చివరికి యమధర్మరాజు కూడా ఆ నగరంలోకి అడుగుపెట్టలేడు ఆయనే సాక్షాత్తు శివుని రౌద్రరూపం కాలనికి అధిపతి కాశీ నగరానికి తిరుగులేని అధికారి కోత్వాల్ కాళభైరవుడు ఆయన శాసనాన్ని ఎవరూ ఉల్లంఘించలేరు ఆయన ఆజ్ఞను ఎవరూ ధిక్కరించలేరు ఇది వేల సంవత్సరాలుగా మారని నియమం కాని ఒకనొక సందర్భంలో ఒక మహావీరుడు ఈ నియమాన్నే సవాలు చేశాడు క్షేత్రపాలకుడైన కాళభైరవుడిని ఎదురించి ఆయన అనుమతి లేకుండా కాశీలో అడుగుపెట్టడానికి సిద్ధపడ్డాడు ఆ అసాధ్య కార్యాన్ని తలపెట్టిన ఆ మహా పరాక్రమశాలి ఎవరు వారిద్దరి మధ్య ఏం జరిగింది నగరంలో దాగి ఉన్న ఆ అతిపెద్ద రహస్యమేమిటి పదండి అద్భుతమైన పౌరాణిక గాథను వివరంగా తెలుసుకుందాం శ్రీరాముని ఆజ్ఞ కాశీయాత్రకు కారణం ఈ కథ రామాయణంలో రావణ సంహారం తర్వాత మొదలవుతుంది శ్రీరాముడు లోకకంఠకుడైన రావణుడిని ఓడించి ధర్మాన్ని నిలబెట్టాడు సీతాదేవితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడయ్యాడు అంతా సంతోషంగా ఉంది రామరాజ్యం స్వర్ణయుగంలా సాగుతోంది కాని శ్రీరాముడి మనసులో మాత్రం ఏదో ఒక మూల చిన్న కలవరం రావణుడు రాక్షసుడే కావచ్చు కాని ఆయన మహాబ్రాహ్మణుడు విశ్వవసువు కుమారుడు వేదాలన్నీ చదివిన గొప్ప పండితుడు అలాంటి బ్రాహ్మణుడిని చంపడం వల్ల తనకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని శ్రీరాముడు బాధపడ్డాడు రాజుగా ధర్మాన్ని నిలబెట్టడం తన కర్తవ్యం కాని ఒక వ్యక్తిగా ఆ పాపాన్ని ప్రక్షాళన చేసుకోవడం కూడా అంతే ముఖ్యం కదా ఈ సందేహ నివృత్తి కోసం కులగురువైన వశిష్ఠుడిని ఇతర మహర్షులను సంప్రదించాడు వారంతా చర్చించి ఒకే ఒక దారి చూపించారు బ్రహ్మహత్య లాంటి మహా పాపాలను కూడా కడిగేగల శక్తి ఈ భూమి మీద ఒకే ఒక చోటుకి ఉంది అదే కాశీ క్షేత్రం అక్కడ పవిత్ర గంగా నదిలో స్నానం చేసి లింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించి పూజిస్తే పాపముక్తి కలుగుతుందని చెప్పారు ఇంతకీ ఆ లింగం ఎక్కడో లేదు శివుని నివాసమైన కాశీలోనే ఉంది దాన్ని తీసుకొచ్చి రామేశ్వరంలో ప్రతిష్ఠించాలని నిర్ణయించారు ఇప్పుడు అసలు ప్రశ్న వచ్చింది అంతటి పవిత్రమైన శక్తివంతమైన శివలింగాన్ని కాశీ నుండి తీసుకురాగల ధైర్యం ఎవరికి ఉంది ఆ పనిని ఎవరు అడ్డంకులు లేకుండా పూర్తి చేయగలరు శ్రీరాముని మదిలో ఒక్కటే పేరు మెదిలింది అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల తన ప్రియ భక్తుడు వాయిపుత్రుడు హనుమంతుడు వెంటనే ఆంజనేయుడిని పిలిపించాడు ఆంజనేయ లోక కళ్యాణం కోసం నేను రావణుడిని వధించాను కాని దానివల్ల అంటిన బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకోవాలి అందుకోసం కాశీ విశ్వనాథుని ఆత్మలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజించాలి ఈ గొప్ప కార్యాన్ని నువ్వు తప్ప మరెవరూ చేయలేరు వెంటనే కాశీకి బయలుదేరి ఆ శివలింగాన్ని తీసుకునిరా అని ఆజ్ఞపించాడు స్వామి ఆజ్ఞ హనుమంతునికి శిరోధార్యం తన ప్రభు పనిని పూర్తి చేయడానికి ఆయన వెంటనే సిద్ధమయ్యాడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన రూపాన్ని పెంచి గాలిలో ఎగిరి కాశీవైపు ప్రయాణం మొదలుపెట్టాడు కాని ఆయన ఎదుర్కోబోయేది ఒక సాధారణ అడ్డంకి కాదని సాక్షాత్తు కాశీ క్షేత్రపాలకుడితోనే ఒక చారిత్రాత్మక ఘర్షణ జరగబోతోందని ఆయనకు అప్పుడు తెలియదు కాశీ సరిహద్దు క్షేత్రపాలకునితో ముఖాముఖి వాయువేగంతో ప్రయాణిస్తున్న హనుమంతుడు క్షణాల్లో కాశీనగర సరిహద్దులకు చేరుకున్నాడు ఆ నగరం యొక్క తేజస్సు దాని చుట్టూ ఉన్న దివ్య వాతావరణం ఆయన్ను కట్టిపడేసింది అది మామూలు నగరంలా లేదు ఆ గాలిలోనే ఏదో తెలియని ఆధ్యాత్మిక శక్తి ప్రవహిస్తోంది భూమి మీద ఉన్న స్వర్గం అంటే ఇదేనేమో అనిపించింది హనుమంతుడు నగరంలోకి అడుగు పెట్టడానికి ముందుకు కాలువేశాడు అంతే ఒక కనిపించని గోడ ఆయన్ని అడ్డుకున్నట్టు అయింది ఆయన శరీరం అంగుళం కూడా ముందుకు కదల్లేదు తన సర్వశక్తులను ఉపయోగించినా ఆ సరిహద్దును దాటలేకపోయాడు ఇంతటి బలవంతుడైన తననే అడ్డుకోగల శక్తి ఏమై ఉంటుందా అని హనుమంతుడు ఆశ్చర్యపోయాడు అదే సమయంలో ఆయన ముందు ఒక భయంకరమైన ఆకారం ప్రత్యక్షమైంది చేతిలో దండం నల్లని శరీరం నిప్పులు కక్కుతున్న కళ్ళు ఆయనే కాశీనగర క్షేత్రపాలకుడు శివుని ఉగ్రరూపమైన కాళభైరవుడు గంభీరమైన స్వరంతో కాళభైరవుడు గర్జించాడు ఆగు ఓ వానర వీరా ఎవరయ్యా నువ్వు నా అనుమతి లేకుండా కాశీనగరంలోకి అడుగుపెట్టే ధైర్యం ఎలా చేశావు ఇది మహాదేవుని నిలయం దీనికి రక్షకుడిని నేను నా అనుమతి లేకపోతే ఇక్కడ గాలి కూడా లోపలికి రాదు అసలు ఎందుకొచ్చావో చెప్పు అని ప్రశ్నించాడు హనుమంతుడు వినయంగా నమస్కరించి మహాత్మా నేను శ్రీరాముని దాసుడను నా పేరు హనుమంతుడు నా ప్రభు ఆజ్ఞ మీద ఒక ముఖ్యమైన పని కోసం వచ్చాను లోక కళ్యాణం కోసం రావణ సంహార దోష పరిహారం కోసం ఇక్కడి నుండి లింగాన్ని తీసుకువెళ్లడానికి వచ్చాను ఇది శ్రీరామ కార్యం దయచేసి అడ్డు చెప్పకండి అని బదులిచ్చాడు ఆ మాటలు వినగానే కాళభేరవుడికి కోపం కట్టలు తెంచుకుంది శ్రీరామ కార్యమా విష్ణు అవతారమైన రాముడు గొప్పవాడే కావచ్చు కాని ఇది శివక్షేత్రం ఇక్కడ శివుడి మాటే శాసనం నువ్వెంతటి వాడివైనా ఎవరి దూతవైనా సరే నా అనుమతి లేకుండా ఈ కాశీ మట్టిని కూడా తాకలేవు ఇక శివలింగాన్ని తీసుకుపోవడం అసాధ్యం నీ ప్రభు కార్యం నీకు ముఖ్యమైతే నా క్షేత్రపాలన నాకు ముఖ్యం మర్యాదగా ఇక్కడి నుండి వెనదిరిగి వెళ్ళు అని ఖరాఖండిగా చెప్పేశాడు హనుమంతుడు ఆశ్చర్యపోయాడు సముద్రాలనే దాటాడు ఎందరో రాక్షసులను చంపాడు కాని ఇలాంటి అడ్డంకిని ఎప్పుడూ చూడలేదు ఆయన మళ్లీ వినయంగా స్వామి నేను మిమ్మల్ని ఎదిరించాలని రాలేదు కాని నా ప్రభు ఆజ్ఞను నెరవేర్చడం నా ధర్మం దయచేసి దారివ్వండి అని ప్రార్థించాడు దానికి కాళభైరవుడు నవ్వి ధర్మమా నా నియమాన్ని మీరడం ఏ ధర్మం మాటలతో పని కాదు నీ బలం ఎంత నీ భక్తి ఎంత అనేది నేను పరీక్షిస్తాను నీకు నిజంగా అంత దమ్ముంటే నన్ను దాటి లోపలికి వెళ్ళి ఆ శివలింగాన్ని తీసుకువెళ్ళు చూద్దాం ఈ కాశీ క్షేత్రపాలకుడి శక్తి ఏంటో నీకు రుచి చూపిస్తాను అంటూ భయంకరంగా గర్జించాడు ఆ మాటలతో వారి మధ్య సంభాషణ ముగిసింది సంఘర్షణ మొదలైంది ఒకరు శ్రీరాముని ప్రాణభక్తుడు మహాబలశాలి మరొకరు సాక్షాత్తు శివుని అంశ కాశీకి తిరుగులేని అధిపతి కాశీ ఆకాశం ఒక అపూర్వమైన శక్తి పరీక్షకు వేదిక కాబోతోంది అపూర్వ శక్తి పరీక్ష కాళభేరవుని సవాలుతో హనుమంతునిలోనూ పౌరుషం పెరిగింది స్వామి కార్యం కోసం ఎలాంటి అడ్డంకనైనా దాటడానికి ఆయన సిద్ధపడ్డాడు వారిద్దరి మధ్య మొదలైంది మామూలు యుద్ధం కాదు అదొక దివ్యమైన అసాధారణమైన శక్తి పరీక్ష మొదట కాళభైరవుడు తన భయంకర రూపాన్ని ఇంకా పెంచాడు ఆకాశాన్ని తాకేంత ఎత్తుకు పెరిగాడు ఆయన శ్వాస అగ్ని అగ్నిజ్వాలలు వస్తున్నాయి చేతిలోని దండం నుండి ప్రళయకాలపు మెరుపులు పుడుతున్నాయి ఆయన గర్జనకే భూమి కంపించినట్లు అయింది ఓ వానరా నా ఈ విశ్వరూపం చూసైనా భయపడి వెనక్కి వెళ్ళు అన్నాడు దానికి సమాధానంగా హనుమంతుడు కూడా తన బంగారు రూపాన్ని ప్రదర్శించాడు ఆయన శరీరం వేల సూర్యుల కాంతితో మెరిసిపోతూ ఒక పర్వతంలా నిలబడింది ఆయన తోక ఆకాశమంతా చుట్టుకుంది ఆయన జయ శ్రీరామ్ అని గర్జించగానే ఆ నామ మహిమకు కాళభైరవుని ప్రతాపం కొద్దిగా తక్కింది అప్పుడు కాళభైరవుడు తన మాయాశక్తులను ప్రయోగించాడు లక్షలాది భైరవ సైనికులను సృష్టించి హనుమంతుడిపైకి వదిలాడు వాళ్లంతా భయంకరమైన ఆయుధాలతో ఆయన్ను చుట్టుముట్టారు హనుమంతుడు చిరునవ్వు నవ్వి తన ఒంటిమీద ఉన్న ప్రతి రోమం నుండి తనలాంటి పరాక్రమవంతులైన లక్షలాది వానర వీరులను సృష్టించాడు ఆ వానర సైన్యం భైరవ సైన్యాన్ని క్షణాల్లో ఓడించింది ఈసారి కాళభైరవుడు మరింత కోపంతో కాలశక్తిని ప్రయోగించాడు హనుమంతుడి చుట్టూ ఒక కాలచక్రాన్ని సృష్టించాడు అందులో చిక్కుకున్నవాళ్లు క్షణాల్లో ముసలివాళ్లుగా మారి శక్తి కోల్పోతారు కాని హనుమంతుడు చిరంజీవి ఆయనమీద కాలప్రభావం పనిచేయదు ఆయన శ్రీరామనామాన్ని జపించగానే ఆ కాలచక్రం ముక్కలైపోయింది ఈ అద్భుతమైన పోరాటాన్ని దేవతలందరూ పైనుండి చూస్తున్నారు ఒకవైపు శివాంస మరోవైపు రుద్రాంశ ఒకరు క్షేత్రధర్మాన్ని కాపాడటానికి మరొకరు స్వామి కార్యాన్ని నెరవేర్చడానికి పోరాడుతున్నారు ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే లోకాలకే ప్రమాదమని దేవతలు భయపడ్డారు వారి పోరాటం తీవ్రరూపం దాల్చింది హనుమంతుడు శివలింగాన్ని తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తుంటే కాళభైరవుడు తన సర్వశక్తులతో అడ్డుకుంటున్నాడు ఇద్దరూ సమాన బలంతో తలపడుతున్నారు గెలుపు ఎవరిదో తేలడం లేదు ఈ యుద్ధం యుగాలపాటు జరిగేలా అనిపించింది ఒక కథనం ప్రకారం హనుమంతుడు కాశీలోని శివలింగాన్ని తీసుకుని వెడుతుండగా కాళభైరవుడు అడ్డుకుని యుద్ధం మొదలు పెట్టాడు ఆ యుద్ధం ఎంత భీకరంగా సాగిందంటే చివరికి దేవతలు కల్పించుకోవాల్సి వచ్చింది వారి శక్తి పరీక్షలో ఎవరూ వెనక్కి తగ్గలేదు హనుమంతుని బలం ఆయన రామభక్తి అయితే కాళభైరవుని బలం ఆయన శివభక్తి ఇద్దరిలో ఎవరు గెలుస్తారు ఈ సంఘర్షణకు అసలు ముగింపు ఉందా లేదా ఈ ప్రశ్నలతో దేవలోకం సైతం ఉత్కంఠతో ఆగిపోయింది కాని ఈ శక్తి పరీక్ష వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది ఆ రహస్యం వీడబోయే సమయం వచ్చేసింది భీకరంగా సాగుతున్న ఆ పోరాటాన్ని చూసి ఇక లాభం లేదనుకుని బ్రహ్మ విష్ణు ఇతర దేవతలు అక్కడికి వచ్చారు వారు ఇద్దరిని శాంతించమని కోరారు బ్రహ్మదేవుడు కాళభైరవునితో ఇలా అన్నాడు ఓ భైరవ నీ కర్తవ్యాన్ని నువ్వు గొప్పగా నిర్వర్తిస్తున్నావు నీ శక్తి అమోఘం కాని నువ్వు ఎవరితో పోరాడుతున్నావో ఒకసారి ఆలోచించు హనుమంతుడు కేవలం ఒక వానరుడు కాదు ఆయన సాక్షాత్తు ఏకాదశ రుద్రులలో ఒకడైన శివుని అంశ ఆయన రుద్రాంశ సంభూతుడు ఒక విధంగా ఆయన ఈ కాశీ క్షేత్రానికి పరాయివాడే కాదు ఈ మాట వినగానే కాళభేరవుడు నిర్ఘాంతపోయాడు తాను శివుని అంశమే అంటే తాను పోరాడుతున్నది తన శత్రువుతో కాదు తన సోదర సమానుడైన మరో శివాంశతోన అనే సత్యం ఆయనకు అర్థమైంది అప్పుడు శ్రీ మహావిష్ణువు కలుగజేసుకుని ఘేరవ అంతేకాదు హనుమంతుడు వచ్చింది శ్రీరాముడి పనిమీద రాముడు నా అవతారమే అయినా హరికి హరుడికి భేదం లేదు రాముడు పూజించబోయేది కూడా ఆ పరమశివుడినే శివ పూజ కోసం శివలింగాన్ని తీసుకువెళుతున్న శివాంశ అయిన హనుమంతుడిని అడ్డుకోవడం ధర్మం కాదు ఇది లోక కళ్యాణం కోసం జరుగుతున్న పని దీనికి సహకరించడమే నీ విధి అని వివరించారు ఈ దివ్యమైన సత్యం కాళభైరవుడికి పూర్తిగా బోధపడింది తన ముందు నిలబడినది శత్రువు కాదని తన ప్రభువైన శివుని కార్యాన్ని నెరవేర్చడానికి వచ్చిన దైవస్వరూపుడని గ్రహించాడు తన అహాన్ని పక్కన పెట్టి హనుమంతుని గొప్పతనాన్ని ఆయన భక్తిని గుర్తించాడు ఆయన శాంతించి హనుమంతునితో ఓ మహావీర నన్ను క్షమించు నా క్షేత్ర ధర్మాన్ని పాటించే క్రమంలో నిన్ను అడ్డుకున్నాను కాని ఇప్పుడు అసలు విషయం తెలిసింది నీ భక్తి అమోఘం నువ్వు శ్రీరామ కార్యం కోసం ఈ శివలింగాన్ని తీసుకువెళ్లడానికి అన్ని విధాలా అర్హుడవు అని పలికి దారి ఇచ్చాడు అయితే తన అధికారాన్ని సవాలు చేసినందుకు ఒక స్థానికగాథ ప్రకారం హనుమంతునికి సహాయం చేసినందుకు కాశీనగరంపై గరుడ పక్షులు ఎగరవని అక్కడి బల్లులు శబ్దం చేయవని కాళభైరవుడు శాపం విధించినట్లుగా చెబుతారు ఆ తర్వాత హనుమంతుడు కాళభైరవునికి నమస్కరించి ఆయన అనుమతితో కాశీలోకి ప్రవేశించాడు పవిత్ర గంగా స్నానం చేసి విశ్వనాథుని ఆత్మలింగాన్ని భక్తి శ్రద్ధలతో తీసుకుని రామేశ్వరం వైపు తన ప్రయాణాన్ని కొనసాగించాడు ఇలా కాశీలో కాళభైరవుడిని ధిక్కరించినట్లు కనిపించిన ఆ సంఘటన నిజానికి ఒకరినొకరు ఓడించుకోవడానికి జరిగింది కాదు అది భక్తికి ధర్మానికి అధికారానికి మధ్య ఉన్న సంబంధాన్ని లోకానికి చూపించడానికి జరిగిన ఒక దివ్యలీల హనుమంతుడు తన భక్తితో గెలిస్తే కాళభైరవుడు సత్యాన్ని గ్రహించి ధర్మానికి పెద్ద పీట వేసి గెలిచాడు ఈ సంఘటన శివుడు విష్ణువు వేరు కాదు ఒక్కటే అనే మహోన్నత సత్యానికి నిలువుటద్దం పట్టింది ఈ అద్భుతమైన కథ మనకు ఎన్నో విషయాలు నేర్పుతుంది అన్నిటికన్నా ముందు ఇది భక్తికున్న శక్తిని చూపిస్తుంది శ్రీరామునిపై హనుమంతునికి ఉన్న నమ్మకమే ఆయనకు ఎంతటి కష్టమైన కార్యాన్నైనా సాధించే బలాన్ని ఇచ్చింది రెండవది కర్తవ్యనిష్ట కాళభైరవుడు తన క్షేత్ర రక్షణ అనే డ్యూటీని ఎంత గొప్పగా చేశాడో మనం చూసాం కాని దానికంటే పెద్దదైన విశ్వధర్మాన్ని గుర్తించినప్పుడు తన పట్టుదలను విడిచిపెట్టడానికి వెనుకాడలేదు అన్నింటికంటే ముఖ్యంగా ఈ కథ మనకు చెప్పేది ఏంటంటే నిజమైన శక్తి అహంకారంలో కాదు వినయంలో సత్యాన్ని తెలుసుకోవడంలో ఉంటుందని అంతిమంగా భక్తి ధర్మం జ్ఞానం కలిసినప్పుడు అసాధ్యం అనేది ఏదీ ఉండదు ఈ పౌరాణిక గాథ దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక సందేశం మీకు నచ్చిందనే అనుకుంటున్నాము ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఇలాంటి మరెన్నో తెలియని పౌరాణిక రహస్యాలు అద్భుతమైన కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ కథపై మీ అభిప్రాయాలను మీకు తెలిసిన ఇతర విషయాలను కింద కామెంట్స్లో మాతో పంచుకోండి మరో అద్భుతమైన కథతో మళ్లీ కలుద్దాం